హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అయితే దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మీరు నవ్వుకోవడానికి మీకోసం ఒక చిన్న కాన్సెప్ట్ తో వచ్చామన్నమాట. మళ్ళీ ఇది కూడా పార్ట్ వైజ్ గా పెట్టుర్రి అని అనకూరి దోస్తులు, జస్ట్ మీరు నవ్వుకోవడానికి అట్లా చేస్తున్నామన్నమాట. దోస్తులు, ఈమె పేరు అయితే పోషి, ఈమెకు చెవులిని రావన్నమాట. మరి చెవులిని రానోళ్ళతోటి వచ్చిన గోస ఎట్లుంటది, ఏం కథ అనేది మేము ఈ వీడియోలో చూపిస్తాం, చూసి నవ్వుకోండి దోస్తులు. ఇక మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక మన పోషవతోడు వచ్చిన గోస ఎట్లుంటుందో చూద్దామా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఎల్లా బయట ఒక్క పురుగు కనిపిత్తలేరు, ఏం చేస్తారో ఇల్లల్లా. జర బయటకెళ్ళి ముచ్చట పెడితే పొద్దు పోతుందంటే ఎవ్వతి కనబడతలేదు కదా. ఈ మళ్ళీ లేనట్టుంది కదా, ఇలా సప్పులు లేదు, ఎడబోయి మునిగిందో ఊరంతా దాందేనాయే. మా అమ్మనేమో చింతపండు అమ్మచ్చింది, ఆ పోషికి లేదట, మొన్న కొంటానన్నది, అమ్మత్త ఎప్పుమన్నది, చెప్పిరా పోరా అన్నది. ఈ పోషికేమో చెవులినబడాయే, నేనేం చెప్తే ఏమంటదో. ఓ పోషవ్వా, చెవులు పాడగాను. పోషవ్వా, ఏందిరా గంత గట్టిగా మొత్తుకుంటాన్నావు, ఏం పనికి వచ్చినవురా? చింతపండు అమ్మచ్చింది దా. ఏంద్రా ఇనవడి పాడైతలేదు, నోట్ల నోట్ల గులుక్కుంటాన్నావు, జర బయట కంటేంద్రా? ఇగో చింతపండు అమ్మచ్చింది దా. ఏంద్రా పండు అంటన్నావా, పందం దా అంటన్నావా? ఓర్ని అవ్వ, దీనికి ఇట్లా అర్థమైందా? కాదు కాదు, అన్ను పండు అంటావురా. నేను ఎట్లా కనబడుతున్నారా? నీ వయసు ఎంత, నా వయసు ఎంత రా బాడుకోవు. కాదే ముసల్దానా, చింతపండు చింతపండు అమ్మచ్చింది కొంటా అన్నవట కదా. ఏంద్రా నన్ను వండుమని నన్ను కొంటవా నువ్వు? వావో వాయో, రార్రే అవ్వలాలా అక్కలాలా, ఇక రార్రే. ఓర్ దీని కన్ను మండ, ఇదేందన్న జావని దీంతో ఒకటి చెప్తోటి ఉరుతాంది ఇది. నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నన్ను పండంటావా, నన్ను కొంటావా? అంత మోగోని వారా నువ్వు? నా కళ్ళ ముంగట గింతంత ఉండుంటివి. అబ్బో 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 అవలాలో, ఓర్ని అవ్వాయిడు ఉంటే ఇదేందో నన్నేమో చేసేటట్టే ఉన్నది. ఇక్కడ నుండి ఉరికిందే కావాలి. దీనికి చెవులు ఇంపి అయి నేను పోనే అంటే మా అమ్మిండ్లే. ఆగురా, నిన్ను అడి పెడతా ఆగు. ఓ యవ్వా, కన్నా చెప్పినా ఇజ్జత్ పోతది, నాది పోతది, ఆ పోరందేం పోతది. అమ్మో అమ్మో అమ్మో, నన్ను ఒంటరిగా చూసిండు వచ్చిండు, పండు అంటాండు, కొంటాడట నన్ను, ఎంత పెట్టి కొంటాడో. వాయ్యో వామ్మో, ఆయన మళ్ళొచ్చి నన్ను ఏం చేస్తాడో. ఇక నేను గటు మోకయ్య అన్న పోతా, రోడ్డు మోకయ్యి. ఈ నర్సి గిట్ల ఎడవేర్రో, వాళ్ళకి చెప్పొద్దు, నా ఇజ్జత్ పోతుంది.
అబ్బో, ఈ షెవుటిది ఎదురుంగత్తాంది. అప్పుడైతే వీకాలే, దీంతో ఎవడు ఊరుతాడు?
ఓర్ మల్లయ్య, ఎటు వేను?
నేనా దుకాణానికి పోయి వత్తన్నా, దుకాణానికి.
జర గట్టిగా మాట్లాడితే ఏంద్రా, అందరూ నోట్ల నోట్లనే గులుగుతారు. గట్టిగా మాట్లాడితే మీ ఆని ముత్యాలు ఏమన్నా రాలిపోతాయిరా మల్లిగా?
దుకాణంలో పోయిందే పోసి, నీ అవ్వ నీకు షోలిని రాక మందిని పరిశాన్ చేస్తావు.
దవాఖానలకు పోయినవా? ఏం పుట్టిందిరా రోగం నీకు? మంచిగానే ఉంటివి.
అరే రామ, దీంతో ఎవడొర్రాలు ఇప్పుడు? అది అన్నదే ఊ అంటే అయిపోతుంది. ఆ
ఏమైందిరా, నమ్మదిన పడితివి పండబడితివి, దవాఖానలకు ఏమిటికి పోయినవురా నువ్వు?
గోళీలు తెచ్చుకున్నా, గోళీలు.
ఏంద్రా గుల్లిచ్చుకొని పోయినావు? ఓర్ని.
అబ్బర బాబురి, ఈ పోస్ట్ తోటి గంట ఉన్నది, దీని చెవులు పాడుగాను.
అబ్బో, వీడు దవాఖానలకు పోయే గుల్లిచ్చుకొని వస్తాడట. వామ్మో, తల్లికి వెళ్తే చెప్పు చీపురు పట్టి కొడుతుంది విన్ని. ఈ నర్సవ్వ ఏం చేస్తాంది? రేపు కార్తీక పౌర్ణమాయే. నిన్న పత్తిర పోయి రాంగా ఇంత పత్తి తెచ్చిన వత్తులన్నా వేద్దామని. అబ్బో, ఈ చెవిటి వత్తాంది కదా, దీంతోటి ఎవడోరి సావాలే. మనం ఒకటంటే అదొకటి అంటది.
అయిపోయి.
ఏమైందే నర్సి, ఇవాళ ఇంట్లోకే బయటకెళ్తలేవు? ఏం లేదు, ఏం లేదు. ఏందో అంటది, నాకేమో ఇనబడి పాడు కాదు. ఈ పత్తి ఏం చేస్తావే? ఆ? రేపు కార్తీక పౌర్ణమి కదా, వత్తులు ఎత్తన్న వత్తులు. ఏంటే పిత్తులు వస్తున్నాయా? ఓర్ని, ఈ ముసల్దాన్ చెవులకు ఏం పుట్టింది? ఇవేమో ఇనబడి పాడుగావు, ఇదేమో తలకాయ తింటది. ఆపుకోయే పిత్తులు, నేను గడేడు పోతా, పోయినాక విత్తు నా ముక్కంతా ఖరాబ్ అవుతుంది. అరే పిత్తులు కాదు, వత్తులు. పిత్తుడు పాడుగాను, అది గ్యాస్ ట్రబుల్ అంటారే. మన అన్నం తినక కరెక్ట్ టైంకి అన్నం తినకపోతే అది గ్యాస్ లెక్క కడుపులో తయారైతది. అయ్యి ఇక పిత్తులు వస్తాయే. ఆ తింటలేవా? మంచిగానే ఉన్నావు కదా, లడ్డు లడ్డు తింటలేవా ఇంట్లో? ఆగో నర్సక్క పొద్దుగానే పోసిన తలక పెట్టుకుంది కదా. లచ్చి ఎడిపోతానవే ఇగరా? లచ్చి మొగంతోటే ఉరుకుతాంది ఇంట్లో, బయటకొచ్చి ముచ్చటే పెడతలేమైందే? అగ చూసినావా దీని చెవిటి దాని మాటలు? అవునా సక్క, నేనట మొగంతోటి గుర్తానట. ఈ చెవిటిదే సక్క బయటకెళ్ళది, బయటకెళ్ళిందంటే ఇక మందిని కొర్రిత్తది. ఏందే సప్పరియబడితివి, జర బయట కనలేవే. నీ బొందనే నీ బొంద. ఇగో లచ్చి, నేను వత్తులు ఎత్తున్నా అంటే పిత్తులు వత్తనే అంటాంది ఇది పోసి. అది ఎప్పుడు విత్తుడేనా? ఓ పోరి, ఏం పుట్టిందే? ఏమో చెంపల మీద చేతులు పెట్టుకుంటా ఏందో అంటున్నావు, నాకేమో ఈనబడి పాడైతలేదు. తిన్నవానే? ఏం కూర వండినావు? నేనా తిన్నా తిన్నా కూరనా బెండకాయ పులుసు. ఏం కూర? బెండకాయ పులుసే పోసి. చేపల పులుసా? అబ్బో కమ్మగా తింటారే. దీంతోటి తలకాయ కొట్టుకోవాలి.
వేసి ఏ పోరి గిన్నె పట్టుకొని అత్తా. హరే రామశంకరా, దా ఏసిత్తా దా, నీకంటే ఎక్కువనా ఆ బెండకాయ పులుసు పోసిత్తా. ఇక చేపల పులుసు అందుకొని తింటావో లేకపోతే ఇంకేమనుకొని తింటావో. నీకింత పోసిమంట అవే చేపల పులుసు. ఏ నీకెందుకు తీయే, బగ్గ పిత్తులు అత్తాయి అన్నయ్య అంటాను. ఓ రామా, ఛీ, ఇది ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇడికి? పత్తి ఎందుకే పిత్తులు రాకుండా పెట్టుకుంటావా ఏంది? <laughs> పెట్టుకుంటా అవుతాయే. లచ్చి మొగోళ్ళు ఎవరన్నీ ఉంటే మన ఇజ్జత్ పోదానే, దీని అవ్వ ఇదేమో గిట్లాన పట్టే. అందుకే ఇక నేను బీకుతానా నరసక్కు, నేనైతే ఉండయిడా. అయ్యో పీక పడితే గిన్నె పట్టుకొని అత్తా పోసి. దా దా ఇంట్లో పెట్టుకో. నీ పత్తి పెట్టుకుంటే పిత్తులు అవుతాయట. నేను ఇప్పుడే ఇంటా అన్న, ఆ పత్తి ఇంట్లో పెట్టుకో. పోషంటే పోసే, దీనికి చెవులు ఇనరాకపోవుడు ఏందో గాని నా పానం తింటాంది. ఈ మల్లెట పోయత్తది. అయ్యో నరసవ్వ, మల్లిగాడట దావకన్లకు గుల్లించుకొని పోయిండట. మళ్ళీకి తెలిస్తే తలకాయ పట్టుకుంటది ఇక. అయ్యో ఈ పిచ్చి ముండా చెప్తుందా ఏంది? పాపం మల్లయ్య బాప ఏమన్నాడో ఇదేటిన్నదో. ఓ మల్లవ్వ ఇగరా ఇగరా. ఏందో ఈ చెవిటి దానికి ఏంది ఏం తెత్తన్నవే కవర్లా? చిక్కుడుగాయ చిక్కుడుగాయ తెచ్చుకుంటాన్నా, గడ అమ్ముతే కొనుక్కొచ్చుకుంటాన్నా. ఏందే చిక్కుడుకాయనట? చికెనా? నీ చికెన్ పాడుగాను, చికెన్ ఇచ్చకపోను. ఆ ఎప్పుడు పడితే అప్పుడే తింటారే, మీకు వారం లేదు దినం లేదు. అరే ఈ చెవిటి దాంతోటి ఏంది పంచాయతీ? చిక్కుడుగాయ చిక్కుడుగాయ. ఏ ఊకే ఊకే కౌసు తింటారు మీరు. ఓ కౌసు లేనిది ముద్ద దిగది మీకు. గీ చికెన్ ఏమిటికే పట్ట పగలి. ఆ ఏందో భలే ఉన్నావు, నీకు ఒక్క పొద్దు లేదు ఏది లేదా అనే. భలే తింటారు పో, తింటారు ఎరుగుతారు. ఇక పుణ్యం ఎన్నుండత్తది, పైస ఎన్నుండత్తది. అబ్బో దీంతోటే ఎవడొర్రాలే. ఓ మల్లక్క పోతావు? ఏ అబ్బో నాకు ఒర్రతరం అయితలేదే, పోతాన్నా. కౌసు ముండా ఎప్పుడు కౌసే నరసవ్వ, ఎప్పుడు కౌసు అనుకుంటే మా ఇంట్లో దాకా వాసన వత్తది. ఏ పీకరాదే నీ అవ్వ తలకైన వత్తాంది. ఇక పోతాననే, అట్టిగానే వచ్చినా ఎవరు కనబడతలేరని. పో పో, చేపల కూర వేసిత్తదో లచ్చి, పోతా గిన్నె పట్టుకొని. పో పో. అదేమో బెండకాయ పులుసు అంటే ఇదేమో చేపల కూర అంటాంది. ఏ ఇళ్ళకేమో కౌసు పోతుందట కానీ దీనికి కౌసు పోదట. ఈ చెవిటోళ్ళతోటి గోసపడైంది. అయ్యా పింఛని ఇత్తారా ఈ ఊర్లా? ఏ సప్పుడే లేదు.
ఇంకా ఇత్తలేరు.
ఏంది జర గట్టిగా మాట్లాడరాదు, నాకు చెవులిన వాడి పాడుగావు.
ఇత్తలేరు ఇత్తలేరు
ఇత్తుర్రా అయితే ఇప్పుడు ఉన్నారా మరి ఇచ్చేటోళ్ళు?
ఇత్తలేరే అవ్వా, నీ చెవులు పాడుగాను.
ఇత్తుర్రా అని అడిగితే కప్ప తెరిచినట్టు నోరు తెరిచి దండం పెడతాను. ఎవనిరా నువ్వు, ఎక్కడోనివిరా? అందరికి సొంటోళ్ళే తలుగుతారు నాకు.
దీని చెవులు పాడుగాను.
ఈ పోషి పాడుగాను ఏడబోయింది. ఆగో కుక్క చొచ్చింది, హడి హడి అన్నాక కుక్క పోయింది. ఏడపోయినావు?
ఏమో అంటాడు ఈ ముసలోడు.
ఎటు పోయినావు?
నేను అట్లట్ల వేనా నర్సవ దగ్గరికి వేనా.
కుక్క వచ్చి ఇంట్లో చొచ్చింది.
ఈ ముసలోడు దౌడంతా చప్పరించుకుంటా అన్య అన్య అనుకుంటా ఏందో అంటాడు. అదేందో గట్టిగా అంటే అయ్యే పోతుంది కదా.
అగదూర్రు దీని బలుపు. కుక్క కుక్క చొచ్చిందే ముసల్దానా. బౌ బౌ.
ఏంద్రా కుక్కవా నువ్వేమన్నా? ఏందో బౌ బౌ అంటున్నావు నా దగ్గరికి వచ్చి. ఈ అమ్మ దౌడ పొంటు ఉతుకుతా.
దీని చెవిటి ముఖంలో చెప్పు, దీనికి చెవులు ఎవడి పాడుగావు, ఎవడొర్రాలే.
ఏందో కుక్క తీరే మోరుగుతాను, కుక్క గిట్ల కరిచిందా?
కుక్క వచ్చి వచ్చిందే బొడ్డి నీ ఇంట్లో, పో ఏమన్నా తినవచ్చు.
అగో మళ్ళీ ఏందో చప్పరిస్తాడేమరో, కట్టేందుకొని పెట్టి పెడతాడు.
ఓ దీని ముసలి ముఖంలో చెప్పు, నాకేం తీట.
ఏందో బౌ బౌ అంటాను నా దగ్గరికి వచ్చి.
ఇక దోస్తులు చూసిర్రాళ్ళ మన వీడియో, చెవిటోళ్ళతోటి ఒగ్గి గోసుంటది. అట్లా మిమ్మల్ని నవ్విపియడానికి చేసినాము.
మరి మంచిగా ఉన్నదా? మంచిగుంటే లైక్ కొట్టుర్రి. అప్పుడప్పుడు ఇట్లా షార్ట్ కంటెంట్ తోటి కామెడీ పెడతాం. ఓకేనా దోస్తులు? Bye bye.